నమస్తే, welcome to JLTV 7 news. Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు మండలం పరిధిలో గల చారిత్రాత్మకమైన కొలనుపాకలో విప్లవకారుడు స్వర్గీయ ధర్నా విఠల్ రెడ్డి 33వ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం నాడు ఈ వర్ధంతి వేడుకలు జరిగాయి. సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి జనార్దన్, జిల్లా కార్యదర్శి మామిడాల భిక్షపతి ముఖ్య అతిథులుగా పాల్గొని కామ్రేడ్ ధర్నా విఠల్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సభ అధ్యక్షుడు నాగరాజు, సోమయ్య, కుమార్, సహదేవ్, అడవయ్య, బాలమల్లేష్, సోములు ప్రముఖులతో పాటు పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ స్వర్గీయ కామ్రేడ్ విఠల్ రెడ్డి ప్రజల బాధలను తన బాధలుగా భావించి విప్లవ ఉద్యమంలో అసువులు బాసిన మహా వ్యక్తి అని కొనియాడారు. విఠల్ రెడ్డిని అతి కిరాతకంగా కాల్చి చంపారని, అతని ఆశయం ఇంకా పేద ప్రజల్లో సజీవంగా ఉందని అన్నారు. ప్రజా ఉద్యమాలలో కలిసికట్టుగా పనిచేయాలని, అమరుల ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని పిలుపునిచ్చారు.
మన ప్రజా పోరాటాలు ముందు.
హే కామ్రేడ్ ధర్మ విఠల్ రెడ్డి, అమర్ హే కామ్రేడ్ గుండె నరసయ్య, అమర్ హే కామ్రేడ్ గుండె నరసయ్య.
అధర్మాన్ని అరికట్ట సాగిన విప్లవాల వెంట అడుగులేసి వడివడిగా సాగిన ఉద్యమాల పంట ఉద్యమాల పొదరింట దూసుకొచ్చినావు. తిమిరంపై సాగేటి సమరముల చేయి త్యాగాన్ని నెత్తురొడ్డి దోపిడి దొంగల.
ఈ రైతాంగ ఉద్యమాలకు పండించిన పంట గిట్టుబాటు ధర కావాలని, అలాగే జీతగల్ల పోరాటం కావాలని, కూలీ రేట్లు పెంచాలని అనేక పోరాటాల్లో క్రియాశీలక పాత్ర వహించినటువంటి కామ్రేడ్ ధర్మ విఠల్ రెడ్డి. ఆయన మరణించి 33 సంవత్సరాలు అయినప్పటికీ కూడా కొలనుపాక గ్రామానికి, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి, వారి కుటుంబానికి కూడా ఎంతో విప్లవానికి మనం తీరని లోటుగా భావించవలసిన అవసరం ఉన్నది. ఆ ధర్మ విఠల్ రెడ్డి చంపినటువంటి కిరాతక రాడికల్ గుండాలు చనిపోయారు. ధర్మ విఠల్ రెడ్డి ఆశయం నిరంతరంగా 33 సంవత్సరాలు కాదు, సజీవంగా జెండాను రెపరెపలాడిస్తున్నటువంటి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ధర్మ విఠల్ రెడ్డి గారికి విప్లవ అభినందనలు తెలుపుతూ,
ఆలోచన, ఆశయం, త్యాగం, పోరాట పందా మనకు కనపడుతుంది. ఆ పందా మార్గంలోనే ఈరోజు మనం పయనిస్తున్నాం. అందుకే అమరవీరుల ఆశయం అనేది ఎన్నటికీ సజీవంగానే ఉంటుంది. అది మరో ప్రపంచానికి మార్గదర్శిగా కొనసాగుతుంది. అందుకే విప్లవం అనేది ఈ దేశంలో అనివార్యం. కొమరన్న, విప్లవం అనేది ఈ దేశంలో అనివార్యంగా విజయవంతమవుతుంది. ఆ విప్లవమే లేనిది ఈ దేశం అనేది నిరంతరము దోపిడీ, పీడన, అణిచివేతకు, అన్యాయాలకు గురవుతూనే ఉంటుంది. కాబట్టి విప్లవాన్ని కోరుకునే దాంట్లో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, విప్లవాన్ని కోరుకునే దాంట్లో మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానం వెలుగులో పనిచేస్తున్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి విప్లవకారులందరినీ ఏకం చేస్తుంది, ముందుకు నడిపిస్తుంది, ఆ మార్గంలో సాగిపోతుంది. అందుకే కామ్రేడ్ ధర్మ విఠల్ రెడ్డి ఈ దేశంలో కొనసాగుతున్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా, పీడనకు వ్యతిరేకంగా, అణచివేతకు వ్యతిరేకంగా, ఒక మనిషి మరొక మనిషి, ఒక దేశం మరొక దేశాన్ని, ఒక జాతి మరొక జాతి పెత్తనం చెలాయించే రీతి ఏదైతే ఉందో, విధానం ఏదైతే ఉందో, దీనికి వ్యతిరేకంగా సాగుతున్నటువంటి పోరాటంలో సాగిపోయాడు. సమరశీలమైనటువంటి ఉద్యమాలను నడిపించాడు. ఆ ఉద్యమాలలో ముందు వరుసలో ఉన్నాడు. అందుకే కామ్రేడు ధర్మ విఠల్ రెడ్డి ఈ దేశంలో విప్లవం ఉన్నంతకాలం, ఈ దేశంలో విప్లవము విముక్తి అయ్యే, విప్లవం విజయవంతమయ్యేంత వరకు కామ్రేడ్ ధర్మ విఠల్ రెడ్డి మన పోరాటాలలో మనకు నిత్యం కనిపిస్తూనే ఉంటాడు.
అయిపోయిందా? అయిపోయిందారా? అయిపోయిందా? వచ్చేయి. వచ్చేప్పుడు ఇక తీసుకుంటా అయిపోయింది. నేను లోపల పోతున్నా
ఈ రోజు చూసినటువంటి పరిస్థితి వేరు, విఠల్ రెడ్డి నాయకత్వంలో సాగినటువంటి పోరాటం ఏదైతే ఉందో వేరు.
బస్ Secunderabad వచ్చి ఏదో ఒకటి.
నిత్య నిర్బంధాలలో ఆ కామ్రేడు ప్రజా ఉద్యమాలలో నిలబడ్డాడు. అనేక బహిరంగ సభలలో, అనేక ప్రజా ఉద్యమాలలో ఆయన ఈ విధంగా మాలాగా మాట్లాడుతున్నటువంటి క్రమంలో నిర్బంధం గురించి, పోలీసు నికృష్టాల గురించి, పోలీసు దౌర్జన్యాల గురించి, ఈ దోపిడీకి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి మాలాంటి వాళ్ళను ఏ రకంగా హింసించారు, అక్రమ కేసులు బనాయించారని చెప్పేవాడు. చేతులు కీళ్ళు.